హాయ్, నా పేరు డా భరద్వాజ్, నేను fitness specialist, Helseform Fitness. Fasting అంటే ఏంటంటే మనము ఫుడ్ని ఎంత వీలైతే అంత తగ్గియడం, ఫ్రీక్వెన్సీని కూడా ఎంత వీలైతే అంత తగ్గియడాన్ని ఫాస్టింగ్ అంటారు అనమాట. ఫాస్టింగ్లో రెండు రకాలు ఉంటుంది. ఒకటి limiting food intake, especially calories. క్యాలరీస్ని మనం తగ్గిస్తాం. ఈ క్యాలరీస్ని తగ్గించడానికి రెండు రకాల పద్ధతులు ఉంటాయన్నమాట. ఒకటేమంటామంటే క్యాలరీ రిస్ట్రిక్టెడ్ ఫీడింగ్ అంటాము, టైం రిస్ట్రిక్టెడ్ ఫీడింగ్ అంటాం అనమాట. సో ఫస్ట్ మనం క్యాలరీ రిస్ట్రిక్టెడ్ ఫీడింగ్లోకి వెళ్తే ఎస్పెషల్లీ మనం స్టాప్ చేయాల్సింది కార్బోహైడ్రేట్. సో మీరు ఆల్రెడీ ఫ్రూట్స్ స్టాప్ చేస్తారు, అదేవిధంగా షుగర్స్ అనేవి స్టాప్ చేస్తారు, అదేవిధంగా నెక్స్ట్ స్టెప్లో ఏమవుతుందంటే సీరియల్స్ కూడా స్టాప్ చేస్తారు అనమాట. ఓకే, అది క్యాలరీ రిస్ట్రిక్షన్. అదేవిధంగా ఫ్యాట్స్, ఎక్కువ ఫ్యాట్స్ తీసుకోకుండా ఫ్యాట్స్ కూడా తగ్గియాలన్నమాట. ఫ్యాట్స్ కూడా ఎంత కంట్రోల్ చేస్తే అంత. Next protein. Protein అనేది మనకు అంత ఇంపార్టెంట్ కాదు, ఎందుకంటే మీరు మరీ ఎక్కువ ప్రోటీన్ తీసుకుంటే maybe half KG chicken, half KG mutton అంత తింటే ఏమవుతుందంటే అది కూడా క్యాలరీ కిందికి మారుతుంది, లేకపోతే అది క్యాలరీ కిందికి మారదన్నమాట. సో ప్రోటీన్స్ అనేది అంత ఇంపార్టెంట్ కాదు, మీరు రిస్ట్రిక్ట్ చేయాల్సింది కార్బోహైడ్రేట్స్ అండ్ ఫ్యాట్స్ అనమాట దేంట్లో క్యాలరీ రిస్ట్రిక్టెడ్ ఫీడింగ్లో. నెక్స్ట్ దీంట్లో ఏంటంటే టైం రిస్ట్రిక్షన్ ఫీడింగ్ అంటాం. టైం రిస్ట్రిక్షన్ ఫీడింగ్ అంటే ఎప్పటి నుంచి పర్ డేలో ఏ టైంలో తినాలి అనేది టైం రిస్ట్రిక్షన్ ఫీడింగ్. పర్టికులర్ టైంలోనే తినాలి, ఆ టైం కంటే ముందు ఆ టైం తర్వాత తినకూడదు. నార్మల్గా ఏంటంటే సన్ రైజ్ నుంచి సన్సెట్ వరకు తినమంటాం అనమాట. సో మిగిలిందంతా ఫాస్టింగ్ ఉంటుంది. ఓకే, అదేంటంటే టైం రిస్ట్రిక్టెడ్ ఫీడింగ్ అంటాం. దీంట్లో డిఫరెంట్ పీపుల్ డిఫరెంట్గా ఫాలో అవుతారు అనమాట. కొంతమంది ఏం చేస్తారంటే 12/12 అంటే మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 9 వరకు తింటారు, మళ్ళీ రాత్రి 9 నుంచి మార్నింగ్ 9 వరకు తినరు అనమాట. దాన్ని ఏమంటామంటే 12/12 అంటాం అనమాట. కొంతమంది 8/16 చేస్తారనమాట. 8 అంటే డేలో ఏదన్నా 8 అవర్స్ తింటారు, 16 అవర్స్ ఫాస్టింగ్లో ఉంటారు. ఇదేంటంటే నార్మల్గా 3 times a day. For example ఇప్పుడు నార్మల్గా కామన్గా మనం ఫాస్టింగ్ అంటే intermittent fasting అంటే ఇది చేయమని చెప్తాం. మార్నింగ్ ఒకసారి తినండి, మధ్యాహ్నం ఒకసారి తినండి, నైట్ ఒకసారి తినండి, 8 అవర్స్ విండోలో తినండి, మిగిలిన 16 అవర్స్ ఫాస్టింగ్లో ఉండండి అంటాం. ఇది రోజుకు 3 టైమ్స్ తినేటప్పుడు. అదే రోజుకు 2 టైమ్స్ తిన్నారనుకోండి, 4 అవర్స్ గ్యాప్తో తినమంటాం. మార్నింగ్ ఒకసారి తినండి, ఆఫ్టర్నూన్ ఒకసారి తినమండి, 20 అవర్స్ ఫాస్టింగ్లో ఉండండి అంటాం అనమాట. OMAD అంటాం, 1 మీల్ ఏ డే, రోజుకి ఒక గంట సేపు తినండి, మిగిలిన 23 అవర్స్ ఫాస్టింగ్ ఉండండి. ఇదంతా టైం రిస్ట్రిక్టెడ్ ఫీడింగ్ కిందకి వస్తుంది అనమాట. నెక్స్ట్ ఏంటంటే 1/1 అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఒక రోజు తింటారు, ఒక రోజు కంప్లీట్ ఫాస్టింగ్ ఉంటారు, దాన్ని ఏమంటామంటే 1/1 అంటాం అనమాట. ఇంకోటి ఏంటంటే 5/2, 1 వీక్లో 5 డేస్ తింటారు, 2 డేస్ ఫాస్టింగ్లోకి వెళ్తారు అనమాట, దాన్ని 5/2 అంటాం అనమాట. 13/2 అంటే 15 డేస్ కానీ మనం తీసుకుంటే దాంట్లో 13 డేస్ తింటారు, ఒక 2 డేస్ మానేస్తారు అనమాట. సో ఇవన్నీ టైం రిస్ట్రిక్టెడ్ ఫీడింగ్.
యాక్చువల్గా నార్మల్గా ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే 8/16, అంటే పొద్దున ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి తినండి. మిగిలిన టైంలో అంతా ఫాస్టింగ్ ఉండండి. ఇది టైం రిస్ట్రిక్టెడ్ ఫీడింగ్. సో అసలు అడ్వాంటేజెస్ ఏమున్నాయి ఈ క్యాలరీ రిస్ట్రిక్షన్ కానీ టైం రిస్ట్రిక్షన్ ఫాస్టింగ్ చేస్తే ఏంటంటే ఫస్ట్ వెయిట్ లాస్ అనేది బాగా జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే బాడీ ఫాస్టింగ్లోకి వెళ్తుందో బాడీకి ఎనర్జీ కావాలి కాబట్టి ఫ్యాట్ని బర్న్ చేసుకొని ఎనర్జీ సింథసిస్ చేసుకుంటుంది, వెయిట్ లాస్ ఉంటుంది. అదేవిధంగా రెడ్యూస్డ్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటాం. రెడ్యూస్డ్ ఇన్సులిన్, ఎప్పుడైతే మీరు ఫాస్టింగ్లో ఉంటారో మీ బాడీలో ఇన్సులిన్ పడిపోతుంది. ఎప్పుడైతే ఇన్సులిన్ పడిపోతుందో మీ ఫ్యాట్ బర్న్ కావడం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇదేం చేస్తుందంటే రెడ్యూస్డ్ కార్బోహైడ్రేట్ స్పైక్స్. చాలామంది డాక్టర్స్ ఏం చెప్తారంటే కొంచెం కొంచెం తినండి, ఫ్రీక్వెంట్గా తినండి. అది పెద్ద తప్పు. అసలు ప్రపంచంలో ఏ మనిషి ఏదైనా చేయకూడదు అని ఉందంటే అది కొంచెం కొంచెం తినడం, ఫ్రీక్వెంట్గా తినడం. ఎందుకంటే తిన్నప్పుడు అంతా కార్బోహైడ్రేట్ స్పైక్ అవుతుంది. కార్బోహైడ్రేట్ స్పైక్ అయినప్పుడు అంతా ఇన్సులిన్ రిలీజ్ అవుతుంది. ఎప్పుడైతే ఇన్సులిన్ రిలీజ్ అవుతుందో మళ్ళీ కార్బోహైడ్రేట్ అంతా ఫ్యాట్గా కన్వర్ట్ అయ్యి మీ బాడీలోకి వెళ్ళిపోతుంది. సో మళ్ళీ ఆకలేస్తుంది, మళ్ళీ తింటారు. ఇదేమవుతుందంటే ఒక రోలర్ కోస్టర్ లాగా అయిపోతుంది అనమాట. తినడం, ఇన్సులిన్ రిలీజ్ కావడం, కార్బోహైడ్రేట్ అంతా ఫ్యాట్గా మారిపోవడం, మళ్ళీ ఆకలేయడం, బ్లడ్లో ఉన్న కార్బోహైడ్రేట్ అవుతుంది కాబట్టి మళ్ళీ ఆకలేస్తున్నారు. అట్లా రోజంతా తింటూనే ఉంటారు. ఎప్పుడైతే ఆ సైకిల్ని బ్రేక్ చేస్తారో మీరు అప్పుడే ఫాస్టింగ్ అనేది బాగా ఎఫిషియెంట్గా చేయగలరు. ఇంకోటి ఏంటంటే రీసైక్లింగ్ ఓల్డ్ సెల్స్. ఎప్పుడైతే మన బాడీలో ఓల్డ్ సెల్స్ ఉంటాయో అది ఫాస్టింగ్ చేస్తే ఏంటంటే ఆ సెల్స్ అన్ని బాడీలోంచి బయటికి వెళ్ళిపోతాయి. మెయిన్గా క్యాన్సర్స్ రాకుండా ఉండడానికి ఇది చాలా యూజ్ అవుతుంది ఫాస్టింగ్ అనేది. ఏవైతే సెనిసెన్స్ సెల్స్ ఉంటాయో, ఓల్డ్ అయిపోయిన సెల్స్ ఉంటాయో అవన్నీ క్లీన్ చేయడానికి ఫాస్టింగ్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. Reduce digestive load. So మన డైజెస్టివ్ సిస్టమ్ కూడా రెస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎప్పుడైతే మనం ఫాస్టింగ్ చేస్తామో ఆ డైజెస్టివ్ లోడ్ తగ్గిపోయి డైజెషన్ కూడా బాగా ప్రాపర్గా అవుతుంది అనమాట. Improves fitness. ఎప్పుడైతే మీరు ఫాస్టింగ్లో ఉంటారో గ్రోత్ హార్మోన్ అనేది రిలీజ్ అవుతుంది. గ్రోత్ హార్మోన్ రిలీజ్ కావడం వల్ల ఏంటంటే మీ మజిల్స్ కానీ అన్నీ స్ట్రాంగ్గా అయితే ఇది డైరెక్ట్గా లాంగివిటీ. లాంగివిటీ అంటే మీ లైఫ్ స్పాన్ని పెంచడానికి ఏదన్నా బెస్ట్ ఆయుధం ఏదన్నా ఉందా అంటే అది ఫాస్టింగే అనమాట. సో ఇంకొకటి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కాషన్. కాషన్ ఏంటి, ఒక్కటే రోజు ఇవన్నీ చేయకుండా మనం చెప్పినట్టు 8 steps, 1 to 8 steps స్లోగా చేస్తూ ఇవన్నీ ఫాలో కావాలన్నమాట. అంతేగాని ఒకటే రోజు నేను రేపటి నుంచి మొత్తం చేంజ్ అయిపోవాలని చేంజ్ చేయకూడదు. అది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. Live like an animal, live like an animal అనేది ఒక బుక్. ఇది నేను రాసిన బుక్. ఈ బుక్ ఉద్దేశం ఏంటంటే మనము ఈ మోడర్న్ సొసైటీలో మన పూర్వీకులు బతికినట్టు అడవుల్లో బతికారు చూసారా, అటువంటి లైఫ్ స్టైల్ని మనం ఎలా అడాప్ట్ చేయాలి, అటువంటి డైట్ ఎలా అడాప్ట్ చేయాలి, వాళ్ళలాగా ఎలా నిద్రపోవాలి, వాళ్ళలాగా ఎలా ఎక్సర్సైజ్ చేయాలి, వాళ్ళలాగా ఎలా స్ట్రెస్లెస్ లైఫ్లో ఉండాలి, వాళ్ళలాగా అడిక్షన్స్ నుంచి దూరంగా ఎలా ఉండాలి అనేది బుక్.
So healthy and fit for ever, simple, authentic, latest. చాలా సింపుల్గా ఉంటుంది బుక్ ఫాలో కావడానికి, అథెంటిక్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఈ బుక్లో రాసింది ఈవెన్ ఒక్క అక్షరం కూడా తప్పు ఉండదు అనమాట, అంత అథెంటిక్గా ఉంటుంది. లేటెస్ట్ ఇన్ఫర్మేషన్, ఎవరైతే సైంటిస్ట్ లేటెస్ట్గా ఆ పర్టికులర్ టాపిక్ పైన రీసెర్చ్ చేశారో ఆ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అనేది మీ బుక్లో దొరుకుతుంది అనమాట. Next fit in 6. Fit in 6 అనేది మనకు ఒక ప్రోగ్రామ్. ఇది 6 months fitness program. So ప్రతి ఒక్కరికి ఫిట్నెస్ గోల్స్ ఉంటాయి. చాలామంది జనవరి 1 నుంచి నేను ఒకసారి 6 ప్యాక్ రావాలి అని. So this is the right program for you. 6 మంత్స్లో మీ ఫిట్నెస్ గోల్స్ అనేవి అచీవ్ కావచ్చు అన్నమాట. మనం ఎందుకు short term 2 months 1 month, నాకు చాలామంది వస్తారు, నాకు నెక్స్ట్ మంత్ నా పెళ్ళి ఉంది, నేను ఫిట్గా అయిపోవాలి. ఇట్లాంటి క్రాష్ కోర్స్ కాదండి, ఇది లైఫ్ లాంగ్ ఉండిపోయేది. అంటే దీంట్లో కన్నా జాయిన్ అయితే మీరు ఫాలో అవుతే లైఫ్ లాంగ్ ఫిట్గా ఉంటారనమాట. సో అందుకు మన ఫిట్నెస్ జర్నీ అనేది స్లోగా ఉండాలి. మన అలవాట్లన్నీ ఒక రోజులో కానీ, ఒక నెలలో కానీ, 2 నెలల్లో కానీ చేంజ్ చేయవద్దు. 6 నెలలు కావాలి మన బాడీ అడాప్ట్ కావాలంటే. 6 మంత్స్ అనేది చాలా మినిమం. అది దీంట్లో ఏంటంటే healthy and fit in 6 months. So weight loss కానీ, వెయిట్ గెయిన్ కానీ, అన్ఫిట్ కండిషన్ నుంచి ఫిట్నెస్ కండిషన్కి వస్తారు. ఈజీ టు ఫాలో, చాలా ఈజీగా ఉంటుంది ఫాలో కావడానికి. పర్మనెంట్ రిజల్ట్స్, దీంట్లో వచ్చే రిజల్ట్స్ అనేవి పర్మనెంట్ ఉంటాయి. నో సైడ్ ఎఫెక్ట్స్. దీంట్లో హోమియోపతి మెడిసిన్స్ కూడా యూజ్ చేస్తాం మనము వెయిట్ లాస్ కోసం. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఈ ప్రోగ్రాంలో ఉండవు అన్నమాట. మీరు ఈ ప్రోగ్రాంలో కానీ బుక్ కానీ కావాలనుకుంటే call or WhatsApp +91 7997101779. అదేవిధంగా www.healthyfarm.comలోకి లాగిన్ అయ్యి డీటెయిల్స్ తీసుకోవచ్చు. Helseform Fitness. Helseform Fitness అనేది మా fitness organization. Get healthy and stay fit. Authentic knowledge, permanent results, easy to follow. Thank you.
Helseform Fitness.